చంద్రబాబుపై ఎంపీ విజయసాయి రెడ్డి కూడా ఘాటు విమర్శలు చేశారు. సచివాలయం వాలంటీర్ వ్యవస్థను నాశనం చేయాలని చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని చెప్పారు. చంద్రబాబుకు చెందిన వ్యక్తులే వాలంటీర్లపై ఈసీకి ఫిర్యాదు చేశారని అన్నారు. పేదలకు పెన్షన్ అందకుండా చంద్రబాబు కుట్ర చేస్తున్నారని, మళ్లీ వైసీపీ అధికారంలోకి వచ్చాక యథావిధిగా వాలంటీర్ల సేవలు కొనసాగుతాయని అన్నారు. మంచి చేసే ప్రభుత్వంపై చంద్రబాబు విషం చిమ్ముతున్నారని, చంద్రబాబుకు ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెబుతారని అన్నారు విజయసాయిరెడ్డి.
మీకు పెన్షన్ పెన్షన్ ఇస్తున్నటువంటి వాళ్ళని, ఆ యొక్క వాలంటీర్ వ్యవస్థని ఎలక్షన్ కమిషన్కి ఆయన ఒక పిటిషన్ పెట్టి, ఆయన పేరు మర్చిపోయినా, ఇంతకుముందు ఎలక్షన్ కమిషనర్గా ఉన్నాడు, నిమ్మగడ్డ రమేష్ అనేటటువంటి ఆయన సామాజిక వర్గం చెందినటువంటి ఒక వ్యక్తితో పిటిషన్ పెట్టించి
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఈ యొక్క వాలంటీర్స్ ఈ వాళ్ళు సేవల్ని రాబోయేటటువంటి కాలంలో మూడు నెలల కాలం అందించకూడదు అన్నటువంటి నిబంధన విధించడం జరిగింది. అంటే మీకు ఎంత ద్రోహం చేస్తున్నాడు చంద్రబాబు అన్నటువంటిది మీకు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు డోర్ డోర్కి వెళ్ళి వాలంటీర్స్ ఇవ్వలేరు. మనం అధికారం మళ్ళీ తిరిగి ఎలక్షన్ అయిన తర్వాత మనం ఏదైతే ప్రజలకి, పేద బడుగు బలహీన వర్గాలకి మనం సేవ చేసేటటువంటి వ్యవస్థలను నిర్మించామో వాలంటీర్ వ్యవస్థల్ని, వాటిని తిరిగి పునరుద్ధరిస్తాం. ఇంకా మెరుగైనటువంటి సేవలు మీ అందరికీ కూడా అందిస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎంత మోసగాడు చంద్రబాబు, ఎంత నయవంచకుడు. వాళ్ళ మామగారినే వెన్నుపోటు పొడిచినటువంటి నయవంచకుడు ఇంకా వాలంటీర్స్ని వెన్నుపోటు పొడవడా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. దీనిలో నిజంగా ఒక్కసారి ఆయన ఆలోచించుకోవాలి.